Mahatma Jyotiba Phule Telangana backward classes సంబంధించి బీఎస్సీ అగ్రికల్చరల్ కౌన్సిలింగ్ ఎంసెట్ ద్వారా అప్లై చేసిన స్టూడెంట్స్ సంబంధించి కంప్లీట్గా మెరిట్ లిస్ట్ నుంచి మనకి ఇప్పుడు 100% సీట్ వచ్చే స్టూడెంట్స్ ఎవరు అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే తీయడం జరిగింది. సో ఇప్పుడు కౌన్సిలింగ్కి మీరు జస్ట్ అటెండ్ అవుతే చాలు, కన్ఫర్మ్గా సీట్ 100% ఎవరికి వస్తుంది అనేది నేను ఇప్పుడు క్లియర్గా మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ మనకు రిజర్వేషన్ ప్రకారం కేటగిరీ వైజ్గా ఎవరికి ఎన్ని సీట్స్ ఉన్నాయనేది చూడండి. ఈ లిస్ట్ ఒకసారి కౌంట్ చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు నేను ఈ కేటగిరీ వైజ్గా ఉన్న సీట్స్ ప్రకారం ఎవరెవరికి సీట్ వస్తుంది అనేది మనకు మెరిట్ లిస్ట్లో నేను క్లియర్గా చూపిస్తాను. BCA 31 seats, BCB 51 seats, BCC 6 seats, BCD 35 seats, BCE 20 seats, MBC 10 seats, SC students 31, ST students 10 seats ఉన్నాయి. OCR EBC, so OC students అయినా ఈబీసీ స్టూడెంట్స్ అయినా అందరికీ కలుపుకొని 4 సీట్స్ ఉన్నాయి. ఆర్ఫన్ స్టూడెంట్స్ సంబంధించి 6 సీట్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్, ఒకసారి ఇది క్లారిటీగా వినండి, నేను మళ్ళీ చెప్తాను. ఆర్ఫన్ స్టూడెంట్స్ సంబంధించి మనకు ఓన్లీ 2 members students, 2 or 3 members ఉన్నారు. మిగిలిన సీట్స్ అనేవి డైరెక్ట్గా మనకు బీసీ స్టూడెంట్స్కి అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. అది ఎలా అనేది కూడా ఇప్పుడు నేను షీట్లోనే మీకు చూపిస్తాను. కంప్లీట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో ఫస్ట్ మనకి ఇందులో కేటగిరీ కాకుండా ఆర్ఫన్ స్టూడెంట్స్ ఇచ్చారు కదా, ఫస్ట్ వీళ్ళ కౌంట్ తీసుకుంటే మనకు క్లారిటీగా తెలిసేస్తుంది ఫస్ట్ ఈ సీట్స్ ఎన్ని ఉన్నాయి, మనకు ఈ సీట్స్ ఎన్ని మిగిలిపోతాయి అనేది నేను ఇప్పుడు అది కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఆర్ఫన్ స్టూడెంట్స్ ఎస్ అని సెలెక్ట్ చేస్తే మనకు చూడండి ఓన్లీ 2 మెంబర్స్ స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు. వీళ్ళు కన్ఫర్మ్గా ఇంకా కౌన్సిలింగ్ అటెండ్ అవుతే చాలు సీట్ అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఆర్ఫన్లో మనకు ఎన్ని సీట్స్ అయిపోయాయి? 2 సీట్స్ కంప్లీట్ అయిపోయాయి. మిగిలిన ఎన్ని సీట్స్ ఉంటాయి మనకు? ఓవరాల్గా 6 సీట్స్ ఉన్నాయి, అందులో 2 అయిపోయాయి అంటే ఇంకా 4 సీట్స్ ఉన్నాయి. సో ఈ 4 సీట్స్ ఎవరికి ఇస్తారనేది కూడా నేను చెప్తాను. మనం ఇప్పుడు కేటగిరీ వైజ్గా బీసీఏ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, ఎన్ని సీట్స్ వస్తాయనేది చూద్దాం. మనకు ర్యాంక్ వైజ్గా డైరెక్ట్గా ఇచ్చేస్తారు కాబట్టి మీరు ర్యాంక్ వైజ్గానే చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కంప్లీట్గా మనం ఆర్ఫన్ స్టూడెంట్స్ ఇంకా ఈ లిస్ట్లో నుంచి 2 మెంబర్స్ని కంప్లీట్గా తీసేద్దాం. వీళ్ళ తర్వాత నెక్స్ట్ మనకు ఇంకా వీళ్ళకి ఆల్రెడీ సీట్ వచ్చేసింది, పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ బీసీఏ స్టూడెంట్స్ సంబంధించి ఒక్కొక్కరికి చూసుకుంటూ వెళ్దాం. బీసీఏలో మనకు ర్యాంక్ వైజ్గా చూడండి, కంప్లీట్ స్టూడెంట్స్ లిస్ట్ కనుక తీసుకుంటే ఇక్కడ నుంచి మనకి ఎన్ని 31 సీట్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ మార్క్ చేయడం జరిగింది. 31 స్టూడెంట్స్ అంటే ఇప్పుడు వీళ్ళెవరు కౌన్సిలింగ్కి కంపల్సరీగా అటెండ్ అవుతే వీళ్ళందరికీ కన్ఫర్మ్ సీట్ వస్తుంది. ఎక్కడి వరకు సీట్ వస్తుంది చూడండి, బీసీఏలో 11,266 సీట్స్ ర్యాంక్ వరకు సీటు కన్ఫర్మ్గా వస్తుంది.
ఇది మీరు కౌన్సిలింగ్కి బీసీఏలో ఇప్పుడు నేను చెప్పబోయేది క్లారిటీగా వినండి. 11,266 వరకు మనకు 31 సీట్స్ ఉన్నాయి. 31 స్టూడెంట్స్ ఇక్కడ క్లియర్గా మనకైతే కౌంట్ తీసుకున్నాం. ఒకవేళ ఇందులో ఎవరైనా స్టూడెంట్స్ కౌన్సిలింగ్కి అటెండ్ కాలేదనుకోండి, ఆ నెక్స్ట్ ర్యాంక్ ఉన్న స్టూడెంట్స్, ఇప్పుడు సపోజ్ 10,880 ర్యాంక్ స్టూడెంట్ రాలే అనుకోండి, మీరు ఇప్పుడు 11,329 స్టూడెంట్ కనుక కౌన్సిలింగ్ అటెండ్ అవుతే మీకు సీట్ వస్తుంది. సో అలా ఎవరైనా రాకపోతే మిగిలిన వాళ్ళకి వస్తుంది. కానీ ఇప్పుడు ఉన్న దాంట్లో 100% సీట్ వచ్చే స్టూడెంట్స్ ఇక్కడ ర్యాంక్ వరకు చూడండి 11,266 వరకు కంపల్సరీగా సీట్ అయితే వస్తుంది బీసీఏలో. సో నెక్స్ట్ బీసీబీ చూద్దాం. బీసీబీలో మనకు 51 సీట్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఇది కూడా మార్క్ చేయడం జరిగింది కంప్లీట్గా. బీసీబీలో 51 సీట్స్ అంటే మనకు ఎక్కడ ర్యాంక్ వరకు సీట్ వస్తుందంటే బీసీబీలో చాలామంది స్టూడెంట్స్ ఫస్ట్ ర్యాంక్లోనే ఉన్నారు. సో టోటల్గా 6,977 ర్యాంక్ వరకు సీట్ రావడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ టోటల్ కౌంట్ 51 కాదా అని మీకు డౌట్ రావచ్చు. సో అది కూడా చూసేద్దాం, అయిపోతుంది క్లారిటీగా. నేను ఆల్రెడీ సెగ్రిగేట్ చేసేసాను మనకు ఈజీ అవ్వాలనే. ఇక్కడ చూడండి కౌంట్ మీకు చూసుకోవచ్చు. సో ఇక్కడ కౌంట్ వచ్చిందా 51 అనేది? ఎస్. బీసీబీ స్టూడెంట్స్ సంబంధించి 6,977 ర్యాంక్ వరకు కన్ఫామ్గా సీట్ వస్తుంది. నెక్స్ట్ మనకు బీసీసీలో మనకున్న సీట్స్ 6 సీట్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ చూడండి స్టూడెంట్స్ ఎంత ఉన్నారు, ఓన్లీ 6 మెంబర్ స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు. అంటే బీసీసీలో స్టూడెంట్స్ కౌన్సిలింగ్ అటెండ్ అవుతే చాలు, కన్ఫామ్గా మీ అందరికైతే 100% సీట్ అయితే వస్తుంది, ఇందులో ఏ డౌట్ లేదు. ఇంకా బీసీసీ స్టూడెంట్స్ ఎవరైనా మిస్ అవుతే వేరే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది తప్ప బీసీసీలో అయితే కంపల్సరీగా మీకు సీట్ రావాలంటే జస్ట్ కౌన్సిలింగ్ అటెండ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ బీసీడీలో మనకు ఉన్న సీట్స్ వచ్చి 35 సీట్స్ ఉన్నాయి కదా. సో ఇక్కడ 35 సీట్స్ అంటే ఎంత ర్యాంక్ వరకు వస్తుంది అనేది ఇక్కడ చూడండి కంప్లీట్గా 5,806 ర్యాంక్ వరకు మనకు 35 స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళకు కన్ఫామ్గా సీట్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ బీసీఈలో మనకున్న సీట్స్ 20 సీట్స్ ఉన్నాయి. బీసీఈ రిజర్వేషన్ సంబంధించి బీసీఈ కూడా చూద్దాం. సో 20 సీట్స్ అంటే ఎక్కడ ర్యాంక్ వరకు వస్తుందంటే ఇక్కడ చూడండి బీసీఈలో మనకు 25,908 ర్యాంక్ వరకు కంప్లీట్గా బీసీఈలో రిజర్వేషన్ ప్రకారం సీట్ అయితే కన్ఫామ్గా రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎస్సీ స్టూడెంట్స్ సంబంధించి మనకు 31 సీట్స్ ఉన్నాయి. ఎస్సీ స్టూడెంట్స్లో 31 అంటే మనకి ఎంత ర్యాంక్ వరకు వస్తుంది అనేది మళ్ళీ చూద్దాం.
ఇక్కడ చూడండి, కౌంట్ నేను ఆల్రెడీ తీశాను. 31 స్టూడెంట్స్ కౌంట్ అంటే ఏ ర్యాంక్ వరకు వస్తుంది ఇక్కడ చూడండి, 7617 వరకు ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్ సంబంధించి సీట్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ స్టూడెంట్స్ సంబంధించి మనకు 10 సీట్స్ ఉన్నాయి. ఈ 10 సీట్లలో ఎక్కడి వరకు వస్తుందంటే డైరెక్ట్గా కౌంట్ అయితే చూసుకోండి మీరు. 10 సీట్స్ అంటే మనకు ర్యాంకు 8102 ర్యాంక్ వరకు ఉన్న స్టూడెంట్స్ ఎవరు, కీర్తన, తనకి ఎస్సీ స్టూడెంట్స్ 10 మెంబర్ కౌంట్ వరకు వస్తుంది. అంటే 8102 వరకు సీట్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఓసీఈడబ్ల్యూఎస్ ఉన్నారు కదా, ఓసీఈడబ్ల్యూఎస్ కూడా చూద్దాం. వీళ్ళకి కూడా కంప్లీట్గా మనకు 4 సీట్స్, చాలా తక్కువ సీట్స్ ఉన్న స్టూడెంట్స్ అయితే వీరే. సో ఇక్కడ ఓసీఈడబ్ల్యూఎస్లో జస్ట్ 4 మెంబర్ స్టూడెంట్స్. ఇక్కడ చూడండి, 4470 rank, 4562 rank, 5191 rank, తర్వాత 5270 ర్యాంక్. ఈ 4 మెంబర్ స్టూడెంట్స్కి కన్ఫర్మ్గా సీట్స్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకు ఆర్ఫన్లో 4 సీట్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ సీట్స్ ఎవరికి ఇస్తారంటే మనకు కంప్లీట్గా ఆర్ఫన్ స్టూడెంట్స్ 2 మెంబర్స్ కౌన్సిలింగ్ అటెండ్ అవుతే వాళ్ళు ఫిల్ చేస్తారు. ఒకవేళ వాళ్ళు కూడా రాకపోతే బీసీ స్టూడెంట్స్తోని మనకు ఈ సీట్స్ అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. అది కూడా ఫస్ట్ బీసీఏ స్టూడెంట్స్కి ఇస్తారు, తర్వాత బీసీబీ స్టూడెంట్స్కి ఇస్తారు. ఇలా డైరెక్ట్గా క్యారీ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మరి బీసీఏలోనే స్టూడెంట్స్ అందరికీ వస్తుందా అంటే ఇక్కడ చూడండి, మనకు బీసీఏలో కౌంట్ తీసుకున్నాం కదా, ఇక్కడ బీసీఏ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఫస్ట్ బీసీఏ స్టూడెంట్స్కి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. కాబట్టి మిగిలిన 4 సీట్స్ కూడా ఇక్కడ చూడండి, 12,975 బీసీఏ స్టూడెంట్స్ ర్యాంక్ వరకు సీట్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పినట్టుగా ఇది కన్ఫామ్గా కౌన్సిలింగ్ అటెండ్ అవుతే 100% సీట్ వచ్చే స్టూడెంట్స్. ఒకవేళ ఇందులో ఇప్పుడు నేను చెప్పిన ర్యాంకులోపు స్టూడెంట్స్ ఎవరైనా అటెండ్ కాకపోతే ఆ కౌంట్ 10 మెంబర్స్ అటెండ్ కాకపోతే ఇక్కడ 10 మెంబర్స్కి సీట్ వస్తుంది. ఒకవేళ ఇక్కడ 20 మెంబర్స్ అటెండ్ కాకపోతే ఇక్కడ 20 మెంబర్స్ స్టూడెంట్స్కి సీట్ వస్తుంది. ఇలా కౌంట్ అనేది మనకు ఇండివిజువల్గా ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి సో ఇప్పుడు నేను చెప్పింది మాత్రం 100% మెరిట్ లిస్ట్లో ఉన్న స్టూడెంట్స్ మనకు ఇచ్చిన సీట్ మ్యాట్రిక్స్ ప్రకారం కౌన్సిలింగ్కి జస్ట్ అటెండ్ అవుతే చాలు సీట్ వచ్చే స్టూడెంట్స్. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. మీకు వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.